స్పాన్సర్ కాకుండా పైన వ్యక్తులకి one lakh twenty five thousand B Vs, అవునా కదా? బట్ మీకు ఈచ్ లైన్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీస్, మీకు ఈచ్ లైన్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీస్ వచ్చినప్పుడే మీరు చైర్మన్ అవుతారు. కాబట్టి ఆ ఫైవ్ లైన్స్ మీద మనకున్న ఫోకస్ మన పైన ఉన్న అప్లైన్స్ కి అంతగా ఉండకపోవచ్చు. ఇది మనం ఒప్పుకోలేకపోయినా సరే ఒప్పుకోవలసినటువంటి వాస్తవం, అర్థం చేసుకోండి. ఓకే, సో మనము ఈ ఆపర్చునిటీలో చాలా చాలా బాగా అందరికీ చెప్తున్నాము, ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ మినిమం మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించవచ్చండి. సో దీనికోసం మనం every Sunday cash programs run చేస్తూ ఉన్నాం అన్ని చోట్ల. సో నేను ఇప్పుడు మీతో చెప్పాలనుకున్న ఇంపార్టెంట్ పాయింట్కి వెళ్తున్నానండి. So fifty thousand rupees income మీరు సంపాదించాలి అంటే ఒక సిక్స్ మంత్స్, కొంతమంది అయితే ఒక వన్ ఇయర్ ఏదో చెప్తున్నారు. బట్ నేనైతే చాలా స్ట్రాంగ్గా చెప్పగలుగుతానండి, సిక్స్ మంత్స్ is enough. ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయిన పర్సన్కి six months enough. Already journey చేస్తున్న వాళ్ళకి నేను చెప్పలేను, ఎందుకంటే పడుకున్న ఉన్నట్టు నటిస్తున్న వాళ్ళకి మనం లేపలేం. నిజంగా నిద్రలో ఉంటే బాబు అని అంటే ఒకసారి లేచిపోతారు కదా, అలా బాబు అని అంటే లేచిపోతారు అన్నాను కదా, అలా ఉన్న వాళ్ళే ఈ కొత్తగా ఎంటర్ అయిన మన ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే ఇంకా వాళ్ళకి ఏ నాలెడ్జ్ లేదు కాబట్టి మనం ఏం చెప్తే అదే. బట్ ఆల్రెడీ జర్నీ చేసేసి ఉన్నారు కదా, వాళ్ళతో కొద్దిగా వాళ్ళు యాక్సెప్ట్ చేసేంత వరకు మనం ఏం చేయలేం. కాబట్టి మనం అందరికీ ఏం చెప్తాము, ఇప్పుడు మీరు అందరూ కూడా ఐఎంసీ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి చెప్తున్నారు. కొత్తగా ఒక కస్టమర్ గురించి వెళ్ళి చెప్పామనుకోండి, వాళ్ళని ఎక్కువ మనం స్ట్రెయిన్ స్ట్రెస్ ఇవ్వకూడదు. కాబట్టి సార్ మనందరం ఇప్పుడు ఈ షాపింగ్ చేస్తాం కదా, ఈ షాపింగ్ బదులు ఐఎంసీలో షాపింగ్ చేయండి, change the shop change the life, ఈ కొటేషన్ వాడుతున్నాం కదా. మీలో ఎంతమంది ఈ కొటేషన్ యూజ్ చేసుకొని సక్సెస్ అయిపోయారో తెలుసా? అవ్వలేదు ఫ్రెండ్స్, సారీ అండి, అవ్వలేదు. మరి ఎందుకు పెట్టారు? అవ్వలేనప్పుడు ఈ క్యాప్షన్ ఎందుకు? Change the shop change the life. షాపును మారిస్తేనే లైఫ్ మారిపోతే, హలో, మనము ఇంతకు ముందు చాలా చాలా షాపులు మార్చామే, చాలా చాలా బ్రాండ్లు మార్చాము, రైటా రాంగ్ అండి? ఇప్పుడు మీరు పుట్టిన దగ్గర నుంచి మీరు జస్ట్ పళ్ళు తోముకోవడానికి, అంటే పళ్ళు క్లీన్ చేయడానికి వాడే పేస్ట్లోనే చాలా బ్రాండ్లు మారే, రైటా రాంగ్ అండి? ఎస్, మీకోసం నేనే ఆన్సర్ చేసేస్తున్నాను. కాసేపు ఆలోచించండి, ఒప్పుకోండి. బ్రాండ్ మార్చలేదా? నేనైతే చిన్నప్పుడు కాల్గేట్ వాడేవాడిని, అంతకుముందు కాల్గేట్ పౌడర్ వాడేవాడిని, దాని తర్వాత పెప్సోడెంట్ వచ్చింది మార్కెట్లో, సూపర్, చాలా బాగుంది, ఆ మింట్ స్మెల్ చాలా ఫ్లేవర్ బాగుండేది. పెప్సోడెంట్ తర్వాత క్లోజప్ ఇంకా సూపర్, దాని తర్వాత ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. ఏం మీరు మార్చలేదా? మార్చారు కదా. మరి దాన్ని ఏమంటారు? చేంజ్ the షాపే కదా. లైఫ్ మారిందా? మారలేదు.
బ్రాండ్ మారినంత మాత్రాన లైఫ్ మారిపోదండి. కానీ మరి ఇది ఎందుకు చెప్తామండి అంటే, స్టార్టింగ్ మనం ఒక కన్జ్యూమర్ని మన ఐఎంసి ఫ్యామిలీలోకి ఎంటర్ చేయడం కోసం మాత్రమే. One crore thirty lakhs plus associates ఉన్నారు. మన ఐడి నెంబర్ కొత్త వాళ్ళకి తీస్తే అదే కదా వస్తుంది. మరి అందులో ఎంతమంది సిపిలు అయిపోయారు ఆలోచిస్తే మనకి అనిపిస్తుంది నిజమే. సో మనలో ఎంతమంది చైర్మన్స్ అయిపోయారు, ఎంతమంది అంబాసిడర్స్ అయిపోయారు, ఇంకా చెప్పాలంటే ఎంతమంది సూపర్ స్టార్స్ అయిపోయారు, వన్ క్రోర్ సూపర్ స్టార్స్ అయిపోయారా? లేదే. కాబట్టి మరి ఏంటండి, మరి ఇదేంటి ఇలా చెప్తున్నారు మీరు, మరి ఏం చేయాలి? Change your attitude. So friends, shop మారిస్తే సక్సెస్ రాదండి. షాపు మార్చిన తర్వాత మన యాటిట్యూడ్ కొద్దిగా చేంజ్ చేసుకోవాలి. ఏ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలండి? అసలు ప్రతి ఒక్కరికి యాటిట్యూడ్ ఉంటుందా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి యాటిట్యూడ్ ఉంటుంది. కంగ్రాచులేషన్స్. అరే రే, ఈ యాటిట్యూడ్ ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియట్లేదు, నేను ఇప్పుడు ఎక్కడ తెలుసుకోవాలని మీరేం కంగారు పడకండి. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి యాటిట్యూడ్ ఉంటుంది. సో యాటిట్యూడ్లో టూ టైప్స్ ఉంటాయి, పాజిటివ్, నెగిటివ్. పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది, నెగిటివ్ యాటిట్యూడ్తో ఉంటే నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ నెగిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్ రిజల్ట్ ఎక్కడ వస్తుంది? పాజిటివ్గా థింక్ చేస్తేనే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. అయితే ఇవన్నీ చెప్పడానికి బాగుంటాయి ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, అబ్బో సూపర్గా ఉంటాయి, వినడానికి కూడా బాగుంటాయి. MSR గారు చాలా బాగా చెప్పారండి. బట్ అప్లై చేసేటప్పుడు అంటే ఆచరించేటప్పుడు చాలా చాలా మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఆ నేర్చుకుంటేనే మనం ఆచరించగలుగుతాము. అందుకే ఈ morning six o'clock Zoom పెట్టడం జరిగింది. సో యాటిట్యూడ్ చేంజ్ చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ లైఫ్ చేంజ్ అయిపోతుంది, డౌట్ లేదు ఫ్రెండ్స్. యాటిట్యూడ్కి అంత పవర్ ఉంది. సో మీలో చాలా మందికి తెలుసు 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 అని అంటున్నాను కదా, యాటిట్యూడ్కి ఉన్న పవర్ ఏంటో చూద్దాం చూడండి. యాటిట్యూడ్కి పవర్ తెలుసుకోవడానికి ఒకసారి ఆల్ఫాబెట్లో ఇంగ్లీష్లో ఏ టు జెడ్లో ట్వంటీ సిక్స్ ఉంటాయని తెలుసు కదా. సో ఆ ట్వంటీ సిక్స్ ఉంటాయని తెలుసు అని చెప్పడం అంటే లెవెన్ పర్సెంటేజ్ అర్థమవునట్టు అనమాట. సో దానికోసం ఈ టేబుల్ చూపిస్తున్నాను. చూస్తే మనకి ఎయిటీ త్రీ పర్సెంటేజ్ డెఫినెట్గా అర్థమవుతుంది. ఏ అంటే వన్, బి అంటే టూ. ఇప్పుడు నేను ట్వంటీ సిక్స్ చదివినలేండి, కంగారు పడకండి. జెడ్ అంటే ట్వంటీ సిక్స్, ఓకేనండి. ఏ అంటే వన్, జెడ్ అంటే ట్వంటీ సిక్స్, మధ్యలో నెంబర్లు ఉన్నాయి కదా. సో ఈ నెంబర్లు అన్నిటికీ యాటిట్యూడ్ అనే స్పెల్లింగ్ లో మీరు చూస్తే హండ్రెడ్ వస్తుంది. ఇది నేను నేర్చుకున్నప్పుడు చాలా అదృష్టం అనుకున్నానండి. కానీ మనం జాగ్రత్త పడాలి, ఈ అదృష్టం దగ్గర కూడా జాగ్రత్త పడాలి.
ఫ్రెండ్స్, మనకు అనుకోకుండా ఒక వంద కోట్లు వచ్చాయి అనుకోండి మన బ్యాంక్ బ్యాలెన్స్ లో, అది అదృష్టం అని అనుకున్నాం అనుకోండి, అదృష్టమే, కానీ జాగ్రత్తగా ఉండాలి. వంద కోట్లు వచ్చేయడం ఏంటి ఒకసారి? ఇన్కమ్ ట్యాక్స్ వాడు రైడింగ్ అవుతుంది, ఇంకా చాలా చాలా మంది చాలా చాలా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మనం జాగ్రత్త పడాలి. అలాగే యాటిట్యూడ్ లో కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చేయడము అదృష్టం. ఇంకా మీరు ఏ వర్డ్ని తీసుకున్నా సరే, ఎనీ వర్డ్ హండ్రెడ్ రాదండి, ఎక్సెప్ట్ వన్ వర్డ్. అది మనం మాట్లాడుకుందాం. ఒక వర్డ్ తప్ప రిమైనింగ్ ఏ వర్డ్స్ కి కూడా హండ్రెడ్ రాదు. యాటిట్యూడ్కి వస్తుంది. కానీ యాటిట్యూడ్లో ఎన్ని ఉన్నాయి? పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ఇప్పుడు మీరు వింటున్నారు కదా, ఈ వింటున్నదంతా కూడా మీరు పాజిటివ్గా వింటేనే మీ మైండ్కి ఉపయోగపడుతుంది, మీ సక్సెస్ జర్నీ చేయడంలో ఉపయోగపడుతుంది. ఆ ఏం చెప్పావులేరా బాబు నువ్వు A to Z twenty six numbers ఉంటాయని మాకు తెలియదేంటి, దానికోసం ఇలా స్క్రీన్లో కూడా చూపించేయాలేంటి అని అనుకున్నారు అనుకోండి, మీరు నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. ఎందుకు అలా నెగిటివ్గా థింక్ చేయొద్దని చెప్తున్నానంటే, వన్ ఆర్ టూ పీపుల్ ఉండొచ్చు కదా. పక్కా తెలుగు మీడియంలో నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు చదువుకున్నానండి. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్లోకి వెళ్ళేసరికి చాలా పెద్ద సినిమా కనిపించింది నాకు ఒక్కసారి ఇంగ్లీష్ అనేటప్పటికి. అలా మీలో one or two people maybe బిజీగా ఉండి సో మీకు ఇది మర్చిపోయి ఉన్న వాళ్ళకి గుర్తొచ్చే అవకాశం ఉంటుంది కదా అని చూపించాను. సో కాబట్టి మీరు పాజిటివ్గా థింక్ చేయమని చెప్తున్నారు, రైట్? సో కాబట్టి యాటిట్యూడ్ ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మీ అందరికీ నచ్చే ఎగ్జాంపుల్. మీలో చాలా మంది ఎంటర్ అయినప్పుడు చాలా మంది ఎంటర్ అయినప్పుడు including myself, as a customer thinking ఉంటుంది. ఆ కస్టమర్ థింకింగ్ లో మన యాటిట్యూడ్ ని కొద్దిగా చేంజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళే వ్యక్తులు అనుకోండి, ఇప్పటి వరకు ఐఎంసీలో లేరు, ఇప్పుడే వచ్చారు. సో ఫస్ట్ వీక్ లో మీరు ఆల్రెడీ డీమార్ట్లోకి వెళ్ళి టూత్ పేస్ట్లు లేదా soap, bathing soap, bathing soaps ఒక సిక్స్, టూత్ పేస్ట్లు ఒక రెండు తెచ్చారండి. సో ఒక టూత్ పేస్ట్ మీరు యూజ్ చేసుకుంటున్నారు, ఒకటి ర్యాక్ లో ఉంది. బాతింగ్ సోప్ ఒక రెండు వాడుకుంటున్నారు, ఇంకో ఫోర్ ర్యాక్ లో ఉన్నాయి. ఇప్పుడు మీ ఫ్రెండ్ చెప్పారు, ఈ ఆపర్చునిటీలో జస్ట్ షాప్ మారిస్తే చాలు, ఈ ప్రొడక్ట్ మాని ఈ ప్రొడక్ట్ వాడితే చాలు. ఇది ఇనీషియల్ స్టేజ్ ఫ్రెండ్స్. ప్రొడక్ట్ వాడితేనే కదా అసలు బాగుందో లేదో తెలిసే, దానికోసం చేంజ్ the shop అన్నాం. సో షాప్ చేంజ్ చేయండి అని అంటే ఆ బాస్కెట్ పట్టుకునేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ టూత్ పేస్ట్ గురించి చెప్తారు. ఇది డెంటల్ క్రీమ్ అండి, ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది, మన పంటి మీద ఉన్నటువంటి ఎనామిల్ని ఎక్కడ డ్యామేజ్ చేయదు, ఇందులో ఫ్లోరైడ్ లేదు, ఇంకా చాలా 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 ఉన్నాయి, యూజ్ చేస్తే చాలా మంచి రిజల్ట్ మీరు తీసుకుంటారు అని చెప్తారు. నేను అండి అండి అంటున్నాను కదా, మీ ఫ్రెండ్ అయితే మిమ్మల్ని అండి అండు, ఏ తీసుకోరా అదే అంటాడు. ఆ లాంగ్వేజ్ మీరు అనుకోండి, మళ్ళీ మిమ్మల్ని రా అనడం నాకు ఇష్టం లేదు కాబట్టి అండి అంటున్నాను. ఓకే, సో ఆ థింకింగ్ లో కూడా చాలా మంది అనుకుంటారు నా ఫ్రెండ్ నన్ను ఎందుకు అండి అంటాడు అని. సో అలా థింక్ చేయకండి, అదొక టైప్ ఆఫ్ యాటిట్యూడ్. కాబట్టి మీరు చెప్పేటప్పుడు మీరేం థింక్ చేస్తారన్నది నాకు కావాలి. ఏం థింక్ చేస్తారు? వెంటనే మీరు కళ్ళు మూసుకుంటారు, ఇంట్లో ర్యాక్ వరకు వెళ్ళిపోతారు, ర్యాక్ లో ఒక టూత్ పేస్ట్ కొత్తది కనబడుతుంది.
వస్తున్నాను.
సోప్ దగ్గరికి వెళ్తారు, ఇది స్కిన్ కేర్ సోప్ అండి, స్కిన్ కి సంబంధించి ఏ డిసీజ్ రానివ్వదు, ఒకవేళ వస్తే ఉంటే బై బై బ్యాడ్ లక్ దాన్ని రిమూవ్ చేసేదానికి రూట్స్ వరకు వెళ్ళిపోయి పనిచేస్తే మన ప్రొడక్ట్స్ అని చెప్తారు. వెంటనే మీరు కళ్ళు మూసుకుంటారు, ఆ ర్యాక్ దగ్గరికి వెళ్తారు, ఫోర్ సోప్స్ కనిపిస్తాయి. అప్పుడు మనం ఏమంటాం తెలుసా, ఒకటి ఎక్స్ట్రా టూత్ పేస్ట్ ఉంది, అది ఈ మంత్ అయిపోతుంది, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో తీసుకుందాంలే, ఇప్పుడు టూత్ పేస్ట్ వద్దు. నెక్స్ట్ ఆయిల్ దగ్గరికి తీసుకువెళ్తారు, రైస్ బ్రాన్ ఆయిల్ అండి చాలా బాగుంటది, వన్ ప్యాకెట్ యూజ్ చేయండి, దీని క్వాలిటీ మీకు తెలుస్తుంది. వెంటనే మనం ఆల్రెడీ ఫైవ్ లీటర్స్ లేకపోతే ఒక డబ్బా కొనేసి ఉంటాము, ఆ ఉంది ఉంది చాలా ఆయిల్ ఉంది, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాకెట్ తీసుకుందాం. ఇది one type of attitude friends. అది నేను నెగిటివ్ అని చెప్పను కానీ పాజిటివ్ మాత్రం కాదు. మరి ఏంటి పాజిటివ్గా ఆలోచించాలి అంటే అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి? మనం ప్రొడక్ట్ యూజ్ చేసి మనకి నచ్చిన తర్వాత షేర్ చేయాలి. చూడండి, ఆలోచించండి ఫ్రెండ్స్, ఇక్కడే మనకు ఒక అద్భుతమైన రియలైజేషన్ కలగడానికి ఛాన్స్ ఉంది. మనం యూజ్ చేసి ఒక టూత్ పేస్ట్ మనం యూజ్ చేసి మన ఫ్రెండ్స్ లో పది మంది ఉన్నారనుకోండి, పది మందికి ఆ టూత్ పేస్ట్ గురించి షేర్ చేస్తే మన ద్వారా కంపెనీకి turn over one tooth paste మన సైడు, టెన్ టూత్ పేస్ట్లు మన టీమ్ సైడు, టోటల్ గా లెవెన్ టూత్ పేస్ట్ అంటే లెవెన్ టూత్ పేస్ట్ కి సంబంధించిన వాల్యూమ్ జనరేట్ అవుతుందనే యాటిట్యూడ్ వస్తే, ఈ టూత్ పేస్ట్ ఒకవేళ వాడిన తర్వాత మేబీ మనకు నచ్చకపోతే నెక్స్ట్ మంత్ మన దగ్గర ఎలాగా ర్యాక్ లో ఉన్న టూత్ పేస్ట్ వాడుకుందాంలే అని అనుకునే యాటిట్యూడ్ ఎవరికైతే ఉంటుందో అలాంటి యాటిట్యూడ్ ని మీరు డెవలప్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ ఆపర్చునిటీలో సక్సెస్ మనదే ఫ్రెండ్స్. అలా మన యాటిట్యూడ్ పాజిటివ్ గా ఉంటే హ్యాపీ. ఒకవేళ మన పాజిటివ్ గా యాటిట్యూడ్ ని డెవలప్ చేసుకోవాలి అంటే మాత్రం డిసిప్లైన్ కావాలండి. డిసిప్లైన్ కు మాత్రమే హండ్రెడ్ వస్తుంది. First one is attitude, next one is discipline. So ఈ టూ వర్డ్స్ కి తప్ప ఇంకా రిమైనింగ్ ఏ వర్డ్ అయినా మీరు కావాలంటే కౌంట్ చేసుకోవచ్చు. మనీ కౌంట్ చేసుకొని చూడండి, పవర్, ఈ పవర్ ఆ పవర్ లో చాలా ఉంటాయి కదా, ఏ పవర్లు మీరు యాడ్ చేసుకున్నా రాదు. ఇంకా ఎడ్యుకేషన్ కావ, ఇంకా ఎనీ వర్డ్ అండి ఎక్సెప్ట్ యాటిట్యూడ్ అండ్ డిసిప్లిన్. ఇది ఒక గ్రేట్ థింగ్ అనమాట. నేను ఇది టూ థౌజండ్ త్రీలో నేర్చుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ టూ థౌజండ్ త్రీలో నేర్చుకున్న విషయాన్ని, నాలెడ్జ్ని నేను ఇంప్లిమెంట్ చేస్తూ ఇంప్లిమెంట్ చేస్తూ ఇంప్లిమెంట్ చేస్తూ నేను చేసిన ప్రతి కంపెనీలో కంపెనీ డిస్టర్బ్ అయిన తర్వాత వేరే కంపెనీకి మేము షిఫ్ట్ అయిపోవడం జరిగేది. అదే విధంగా నాతో పాటు నా ఫ్రెండ్స్, నా రిలేషన్స్, వాళ్ళకి నాకున్న మధ్యనున్న రిలేషన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను డ్యామేజ్ చేసుకోలేదు కావాలి అని.
కావాలి అని నేను ఎట్టి పరిస్థితుల్లో డ్యామేజ్ చేసుకోలేదు కాబట్టి నేను చెప్పిన వెంటనే చాలా మంది వచ్చారు. లేదు ఇంతకుముందు చాలా చేసాం కాబట్టి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు కొద్దిగా ఆలోచించి వెయిట్ చేసి చూసి రిమైనింగ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో కానీ ఆ యూనిటీని మేము ఎప్పుడూ మిస్ చేసుకోలేదు, మీరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ టూ వర్డ్స్ కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. మనందరికీ తెలుసు యాటిట్యూడ్ గురించి. డిసిప్లైన్ కూడా మీరు చాలా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. డిసిప్లైన్ అంటే ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి? ఇందాక అనుకున్నాం కదండి, మనకన్నా సక్సెస్ అయిన పర్సన్, Upline నాలెడ్జ్ చాలా పవర్ఫుల్, Upline యొక్క ఎక్స్పీరియన్స్ చాలా చాలా పవర్ఫుల్. నాలెడ్జే పవర్ఫుల్ అనుకుంటే uplines knowledge more powerful friends. ఎందుకంటే అంటే ఈ ఐఎంసి ప్లాట్ఫామ్ లో మన Upline మనకన్నా ముందు వచ్చారు. నేను ఇందాక చెప్పాను నా ఫ్రెండ్ రామకృష్ణ గారి గురించి. నా మీద ఉన్న ప్రేమతో ఆయన స్టార్ట్ చేసిన వెంటనే నా దగ్గరికి వచ్చారు కాబట్టి ఇద్దరు ఈక్వల్ గా ఉన్నాము, ఇద్దరు నాలెడ్జ్ ఒకటే. నా ఫ్రెండ్స్ నా రిలేషన్స్ చాలా మంది వచ్చేసారు, వాళ్ళ నాలెడ్జ్ నా నాలెడ్జ్ ఒకటే. కాబట్టి మాకు చాలా చాలా కష్టమైంది స్టార్టింగ్ స్టేజ్ లో. ఇప్పుడు మీరు ఎవ్వరికీ కూడా అలాంటి కష్టం లేదు. మీరు చాలా బ్లెస్డ్ తో ఉన్న పీపుల్ అని ఎందుకు చెప్పానంటే, రోజు సిక్స్ ఓ క్లాక్ కి ఒక్కొక్క నాలెడ్జ్ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ మీ ముందుకు వస్తుంది. ఫస్ట్ ప్రశాంతంగా వినండి. విన్న దాంట్లో ఇది ఎంతవరకు మంచి ఉంది. నేను ఈరోజు మొత్తం చెప్పిన దాంట్లో మీరు మరలా మరలా గుర్తు పెట్టుకోవాల్సిన పాయింట్ ఇందాక చెప్పిన టూత్ పేస్ట్, సోప్ అండి. మీరు చాలా మందిని ఫేస్ చేసి ఉంటారు మీ టీంలో వచ్చే వాళ్ళని. ఈ టూత్ పేస్ట్ వాడండి అంటే టూత్ పేస్ట్ ఉందండి నెక్స్ట్ మంత్ వాడదాం, టీ పౌడర్ వాడండి నెక్స్ట్ మంత్ వాడదాం, టీ పౌడర్ మొన్నే కిలో కొనేసాను, ఫ్లోర్ గోల్డ్ వాడండి మొన్నే టూ లీటర్స్ తెచ్చానండి అని అనే వాళ్ళని చూడలేదా? చూశారు కదా. ఇటుపైన మీకు మీ టీంలో అలా చెప్పిన వాళ్ళు ఎవరైనా వస్తే వెంటనే చెప్పండి, సూపర్ సార్, నేను కూడా ఇలాగే అనుకున్నానండి మేడం, నేను కూడా ఇలాగే అనుకున్నాను, కానీ అప్పుడు నా Upline ఏం చెప్పాడంటే, సార్ ఇది మీరు నెక్స్ట్ మంత్ అయినా వాడొచ్చండి, ఈ టూత్ పేస్ట్ కనుక ఇప్పుడు స్టార్ట్ చేస్తే మీకు ఇది నచ్చిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పొచ్చు అని చెప్పారండి. అప్పుడు నేను ఆలోచించాను ఇది నిజమే కదా, అలా చెప్పండి. దాన్ని ఇండైరెక్ట్ అప్రోచ్ అంటారు. అలా చెప్తే సో అవతల వాళ్ళు నిజమే కదా మనం చెప్పడానికి బాగుంటది, అది నెక్స్ట్ మంత్ అయినా వాడుకుందాంలే అని ఆలోచిస్తారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వాళ్ళకి ఆ ఆలోచన లేదు అని మాత్రం మీరు డిసైడ్ అవ్వద్దు. వాళ్ళకున్న బిజీ లైఫ్ లో అది పెద్దగా మంది ఇప్పుడు ఇప్పుడు మేము వన్ ల్యాక్ కన్నా ఎక్కువ ఉన్నాం కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడుతున్నామండి. మరి నేను ఫస్ట్ త్రీ ఇయర్స్ ఏం చేశాను? ఫస్ట్ త్రీ ఇయర్స్ ఏం చేశాను? మా ఫ్రెండ్ చెప్తున్న ప్రతిసారి ఆ చెప్పాలే ఊరుకోరా బాబు అని చెప్పి అనుకునేవాడిని. అలాగే సార్, అలాగే సార్, వెళ్తాను సార్, షాప్కి వెళ్తాను సార్, తీసుకుంటాను సార్ అని చెప్పేవాడిని. బట్ అలా చెప్పింది ఇంపార్టెంట్ కాదు, లోపల ఏమనుకుంటున్నాం అన్నదే ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు విన్నది ఇంపార్టెంట్ కాదండి, విన్న తర్వాత మీ లోపల ఏమనుకుంటున్నారో అదే ఇంపార్టెంట్. కాబట్టి మంచిగా అనుకోండి ఫ్రెండ్స్.
ఇవన్నీ ఎందుకండి అని అంటే వై చాలా ఇంపార్టెంట్. మంత్లీ ఇన్కమ్ మనం ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ సంపాదించవచ్చు ఈ ఆపర్చునిటీలో మీరు ఒక సిక్స్ మంత్స్ ఎఫర్ట్ పెడితే అని చెప్పాను కదా. మీకు ఇప్పుడు క్వశ్చన్ ఫ్రెండ్స్, మీరు నాకు రిప్లై ఇవ్వక్కర్లేదు కానీ మీకు మీరు ఆలోచించండి. బయట fifty thousand rupees per month సంపాదించాలంటే మనకు రెండే రెండు వెహికల్స్ ఉన్నాయి. ఒకటి జాబ్ అనే వెహికల్ ఉంది. జాగ్రత్తగా ఆలోచించండి, జాబ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఇన్కమ్ సంపాదించాలంటే మినిమం క్వాలిఫికేషన్ ఉండాలా అక్కర్లేదా? ఉండాలి. మినిమంలో minimum qualification degree or P G అయినా ఉండాలి. మరి ఆ క్వాలిఫికేషన్ రావడానికి మీరు ఎన్ని ఇయర్స్ శ్రమ పడ్డారు, ఎన్ని ఇయర్స్ డిసిప్లైన్గా ఉన్నారు? మీకు నచ్చకపోయినా మీ పేరెంట్స్ ప్లస్ మీ ఆ స్కూల్లో కానీ కాలేజీలో కానీ మీ సార్స్ మేడమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిసిప్లైన్గా ఉంచారు. లోపల తిట్టుకున్నా సరే డిసిప్లైన్గా ఉండాలని ఉన్నాము. ఇవన్నిటితో పాటు మనీ కూడా చాలా అయింది. ఒక డిగ్రీ చేయాలి అంటే ట్వంటీ వన్ ఇయర్స్ లేకుండా ఎలా అవుతుంది డిగ్రీ? ఒప్పుకుంటారా? మరి నెక్స్ట్ లేదండి జాబ్ వదిలేండి సార్, పక్కన పెట్టండి, బిజినెస్ అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి fifty thousand rupees per month రావాలంటే? ఈ రెండు వాస్తవాలే కదా. జాబ్ చేసే వాళ్ళు తీసుకోండి, ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ సంపాదించాలంటే వాళ్ళు చాలా ఎడ్యుకేషన్ తీసుకున్నారు, చాలా ఎఫర్ట్ పెట్టారు. నోట్ this your honour అన్నట్టుగా మీరు ఇక్కడ పాయింట్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే చాలా ఎఫర్ట్ పెట్టారు. మరి బిజినెస్ లో ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ రావాలంటే చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, చాలా చాలా కాంపిటీషన్ ఫేస్ చేశారు, చాలా ఎక్స్పీరియన్స్ కావాలి fifty thousand rupees per month తీయాలంటే. మరి ఇప్పుడు మనము ఏమీ కాకుండా మీరు ఎంటర్ అవ్వండి, జస్ట్ చైర్మన్ అయిపోతారు. నేనే చెప్పాను కదా ఓ సిక్స్ మంత్స్ లో మీరు చైర్మన్ అయిపోవచ్చు అని. వాస్తవం. కానీ మీరు నేర్చుకుంటేనే, నేర్చుకున్నది అప్లై చేస్తేనే, లేకపోతే రాదు. సో ఏం నేర్చుకోవాలండి, మీ మైండ్లో ఈ ఈ స్లైడ్ మీ మైండ్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మీరు చైర్మన్ అవ్వడం కోసం మాత్రమే ఈ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ జూమ్లో లాగిన్ అయ్యారు. మీరు చైర్మన్ అవ్వడం కోసం మాత్రమే, అంటే చైర్మన్ మాత్రమే కాదు, ఎగ్జాంపుల్ ఇప్పటి వరకు చైర్మన్ అవ్వలేని వాళ్ళ కోసం చెప్తున్నాను. సో లేదండి చైర్మన్ వరకు మాత్రమే ఆగిపోతామా ఏంటని మాత్రం మీరు అనుకోకండి. సో ఎవరైతే చైర్మన్ అవ్వలేదో ఈ ఆపర్చునిటీలో మీరు చైర్మన్ అవ్వడం కోసం మాత్రమే ఈ మార్నింగ్ ఎంపవర్డ్ మార్నింగ్ లో మీరు లాగిన్ అయ్యారు. అద్భుతమైన లైన్ ఆఫ్ స్పాన్సర్షిప్ లో మీరు ఉన్నారు. సో కావాల్సినవి ఏంటి, ఫైవ్ టీమ్స్ లో just qualified super star twenty five thousand బీవీతో ఉండాలి. క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అంటే ఎవ్రీ మంత్ ఉండాలి. Every month qualified super star రావడం ఎలాగా అన్నది మీరు ఈ సిక్స్ మంత్స్ లో నేర్చుకోండి. నేర్చుకునే సిక్స్ మంత్స్ కోర్సుగా మీరు డిసైడ్ అయితే సిక్స్ మంత్స్ లో ఏదో ఒక పాయింట్ టర్నింగ్ పాయింట్ వస్తుంది. ఆ ఒక్క పాయింట్ చాలండి మనం సక్సెస్ అయిపోవడానికి. బట్ ఆ పాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు.
ఈ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి మే సిక్స్టీన్త్ వస్తుందో తెలీదు, మే ఫిఫ్టీన్త్ వచ్చిందో తెలీదు, మే ఫస్ట్ వచ్చిందో తెలియదు, లేకపోతే జూన్ వస్తుందో తెలీదు, జూలై వస్తుందో తెలియదు. సిక్స్ మంత్స్ మాత్రం మీరు డిసైడ్ అయిపోతే ఎక్కడో దగ్గర వస్తుంది మీ లైఫ్ కావాల్సినటువంటి సక్సెస్ తీసుకోవడానికి కావాల్సినటువంటి పాయింట్. రైట్ సార్, బాగానే ఉందండి, ఇది మేము చాలా సార్లు చూసాము. ఇలా కావాలంటే ఏం జనరేట్ చేసుకోవాలి మన మైండ్ లో? మీకు ఫైవ్ టీమ్స్ లో సింపుల్ గా గుర్తుపెట్టుకోండి. చాలా మంది లీడర్స్ కూడా చెప్పారు, ఒకరు ఇద్దరితో ఎప్పుడు సక్సెస్ రాదు, హ్యూజ్ టీమ్ ఉండాలి. ఒక హండ్రెడ్ పీపుల్ ఉంటే అందులో ఎయిటీ పర్సెంటేజ్ పని చేయరండి, బట్ ట్వంటీ పర్సెంటేజ్ పని చేస్తారు. బట్ ఆ ట్వంటీ పర్సెంట్ పని చేయడానికి ఆ ఎయిటీ పర్సెంటేజ్ పీపుల్ కారణం అవుతారు. ఇది చాలా మంచి కొటేషన్ అండి, వాస్తవమైన కొటేషన్ కూడా. సో కాబట్టి ప్రతి టీంలో కూడా మీరు హండ్రెడ్ హండ్రెడ్ పీపుల్ని డిజైన్ చేసుకొని మీ మైండ్లో హండ్రెడ్ పీపుల్ టీమ్ నేను రెడీ చేసుకోవాలని మీరు డెసిషన్ తీసుకోండి. ఎప్పుడైతే మీకు హండ్రెడ్ పీపుల్ ఉన్నారో ఆటోమేటిక్గా మీకు ఈచ్ వన్ నుంచి అప్రాక్సిమేట్లీ, నేను యావరేజ్ చెప్తున్నానండి, టూ ఫిఫ్టీ బీవీస్ మీరు తీసుకున్నా సరే వాళ్ళు మీకు ఆటోమేటిక్గా ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీస్ వచ్చేస్తాయి.